వచ్చాక మంత్రుల స్థాయిలో ఒక సుహృద్భావ వాతావరణంలో ఈరోజు చర్చలు జరిగాయి. ముఖ్యంగా డిఏ అంశం దాదాపు ఖరారైనట్టుగానే తెలుస్తోంది. మరి కాసేపట్లో ఐదున్నర గంటలకు మంత్రులు అదేవిధంగా సిఎస్ ముఖ్యమంత్రి వద్దకు వెళ్లారు. ఆయనకు బ్రీఫ్ చేసిన తర్వాత ఐదున్నర గంటలకు ఉద్యోగ సంఘాలందరితో కూడా ముఖ్యమంత్రి కలిసిన తర్వాత మరలా ఈ అనౌన్స్మెంట్ అనేది రాబోతుందని మనకు తెలుస్తోంది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఉద్యోగ సంఘాల నేతలు, ముఖ్యంగా ఎస్టీయు అధ్యక్షులు సాయి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్, లోపల ఏమేమి అంశాలు చర్చించారు, ప్రభుత్వం ఎలా స్పందించిందండి?
వాస్తవంగా ఈరోజు జరిగినటువంటి సమావేశంలో ముఖ్య ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వచ్చి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో జరిగినటువంటి సమావేశంలో మేము ప్రధానంగా కోరింది పన్నెండవ పీఆర్సీ ఇప్పటికే ఇరవై ఏడు నెలలు ఆలస్యమైంది. ఇరవై ఏడు నెలలు కూడా ఆర్థికంగా చాలా నష్టపోయి ఉన్నాం. కాబట్టి ఇంటి వెంటనే పీఆర్సీ కమిటీని నియమించి ఇమీడియట్గా థర్టీ పర్సెంట్ ఐఆర్ మీద మేము పట్టుబట్టడం జరిగింది. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలు, సరెండర్ లీవ్ బకాయిలు, రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయుల యొక్క పెన్షనరీ బెనిఫిట్స్ అన్ని కూడా అదే రోజున ఇవ్వాలనే విషయాల మీద ఆర్థికంగా దీని మీద ప్రధానంగా పట్టుబట్టడం జరిగింది. దీనికి మేము తీసు దీని దగ్గర నుంచి బ్రీఫ్ తీసుకుని మా అందరి దగ్గర యొక్క అభిప్రాయాలు తీసుకుని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మమ్మల్ని ఐదున్నర గంటలకు మమ్మల్ని సీఎం గారి కార్యాలయం దగ్గర రమ్మన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత తప్పనిసరిగా వీటి మీద ఒక దీపావళి రోజున మంచి సుహృద్భావ వాతావరణంలో మంచి పండుగ చేసుకునే విధంగా రావాలని చెప్పి మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఇదే విషయాన్ని మేము చెప్పాలనుకుంటున్నాం.
సార్, మంత్రులు ఏమైనా స్పందించారా? మీరు చెప్పినవన్నీ విన్నారు, వాళ్ళు ఏమైనా స్పందించారా? ఎటువంటి నిర్ణయం రాబోతుంది అనుకుంటున్నారు?
ఈరోజు మరి పదహారు నెలల అనంతరము గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశం.